అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా వాంకిడిలో ధర్నా, రాస్తారోకా. కేంద్ర మంత్రి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఎన్హెచ్ఐ రహదారిపై మండల దళితుల సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు అశోక్ మహుల్కర్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించడం వల్లనే అమిత్ షా కేంద్ర హోంమంత్రి అయ్యారనే విషయాన్ని మర్చిపోయి అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. ఈ వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. అంతకుముందు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుర్నీలే నారాయణ మాట్లాడుతూ అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా పూర్తి మద్దతు ఇవ్వనున్నట్లు తెలిపారు. అనంతరం మండల కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు దుర్గం ప్రశాంత్, భారతీయ బౌద్ధ మహాసభ మండల అధ్యక్షులు జైరాం ఉప్రే, సమాజ అధ్యక్షులు విలాసు కోబ్రాగడే, రాజేంద్ర ప్రసాద్ మాట్లాడగా సిద్ధార్థ యువజన సంఘం అధ్యక్షులు మహేష్, అంబేద్కర్ సంఘం నాయకులు దుర్గం సునీల్, దుర్గం హంసరాజ్, దుర్గం శ్యామ్, దొండురావు, దుర్గం దీపక్, మహోల్కర్ అరుణ్, ఉప్రే రోషం, దుర్గం శ్యామరావు, లాహు, విఠల్, నూతన్, కమలాకర్, రాజేశ్వర్, రమేష్, ప్రతాప్, శివాజీ, లడ్డు, దుర్గం చింటూ, ఉప్రే చింటూ, దుర్గం సూదం, దుర్గం పోచాలు, స్వాగతు, ప్రశాంత్ జాడే, చంద్రమణి, మాజీ ఎంపీ టీసీ తుఫాన్, జై భీమ్, ధర్ము ఉప్రే, ఇంద్రజిత్, దుర్గం మనోజ్, జాడే మారుతి, జాడే ప్రదీప్, జైపాల్, కూలి రమేష్, అరుణ్, దీప్ రత్న, యోగు, మెను, పప్లే, రాకేష్, చేతన్, శేఖర్, విలాస్, ఖమానా, రమాబాయి, మహిళా మండల అధ్యక్షురాలు గంగుబాయి, నాయకురాలు కమలాబాయి, మాజీ మండల అధ్యక్షురాలు దుర్గం ఆర్థిక, మారుతి జాడే, కిషన్ కోబ్రాగడే, హిరాషిని, మొండి జాడే, మాజీ సర్పంచ్ బాబాయిరావు, ఓమాజీ, ఇందని, సరంది, బాంబర కమాన్, కనార్గం గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
से बोलो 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 से बोलो बोलो बोलो। हमारे भगवान, हमारे भगवान, हमारे भगवान। భారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ని హేళనగా మాట్లాడడం సిగ్గుచేటు. అదేవిధంగా అమిత్ షా మాట్లాడుతూ ఈరోజు ఒక ట్రెండ్ అయింది, అందరూ అంబేద్కర్ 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 అని అంటున్నారని హేళనగా మాట్లాడడం అన్నది భారతదేశ రాజ్యాంగ నిర్మాత, నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరచడమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకవేళ రాజ్యాంగాన్ని రాయకపోతే ఈ రోజు అమిత్ షా గారు అక్కడ పార్లమెంట్ లో హోంమంత్రిగా ఉండేవాడా అనే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల ఎనిమిది పదకొండు నెలల పదిహేడు రోజులు రాజ్యాంగాన్ని రాసే కమిటీలో ఉండి రాజ్యాంగం రాయడం వల్ల భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచింది. ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు బాబాసాహెబ్ని ఆ స్థాయిలో ఉన్న ఏ నాయకుడు బాబాసాహెబ్ని కించపరచలేదు, అవమానపరచలేదు. అలాంటిది ఒక మనువాది అయినటువంటి బీజేపీ ఎంపీ బాబాసాహెబ్ అంటే గిట్టని హోంమంత్రి బాబాసాహెబ్ గురించి హేళనగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. బాబాసాహెబ్ని పదే పదే బాబాసాహెబ్ పేరు తీసుకోవడం వల్ల మీకేమొస్తుంది, ఏదైనా దేవుని పేరు తీసుకుంటే మీకు పుణ్యం వస్తుందని అనడం అన్నది చాలా హాస్యాస్పదమైన వాక్యాలు అవి. ఎందుకంటే ఈ దేశంలో దేవుడు ఎక్కడున్నాడో మాకు తెలియదు, ఈ దేశంలో దేవుడు ఎక్కడ ఉన్నాడో మేము ఇంతవరకు చూడలేదు. కానీ నిజంగా మాకు దళితులకు బహుజనులకు దేవుడు అంటూ ఉన్నాడంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఒకవేళ బాబాసాహెబ్ అంబేద్కరే లేకపోతే ఈ భారతదేశానికి రాజ్యాంగం అనేది రాసేవారు ఉండకపోయేవారేమో. ఒకవేళ ఉన్నా కూడా అందులో ఈ భారతదేశంలోని బహుజనులకు కల్పించిన సౌకర్యాలు, అధికారాలు, వాక్చా వాక్ అధికారం, మాట్లాడే అధికారం ఇలాంటివి దొరికేవి కావు. కేవలం ఓటు హక్కు కూడా దొరికేది కాదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే ఈరోజు భారతదేశంలో ప్రపంచంలోని పెద్ద ప్రజాస్వామిక దేశం ఇక్కడ విరజిల్లుతుంది. అదేవిధంగా బాబాసాహెబ్ పేరు తీయందే ఏ నాయకుని కూడా పూట పూట గడవదు. బాబాసాహెబ్ పేరు తీయందే ఏ నాయకుడు కూడా ఎన్నికలలో గెలవలేడు అనే విషయాన్ని బీజేపీ కావచ్చు, ఇంకే పైన పార్టీ కావచ్చు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే పదవులలో వచ్చి బాబాసాహెబ్ని హేళనగా దేశ ఉన్నత అత్యున్నతమైన పార్లమెంట్లో ఇలా హేళనగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. మేము ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. అమిత్ షా గారు భారతదేశ ప్రజలకు, భారతదేశ బహుజనులకు అందరికీ కూడా బహిరంగ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మేము ఈ ధర్నా నిర్వహిస్తున్న సందర్భం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇంకెవరైనా కించపరిచినా, బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇంకెవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా వారికి బుద్ధి చెప్పడం జరుగుతుంది.